ఇక హరీష్ వ్యవహార తీరుపై ఇంటా బయట ఆసక్తికర చర్చలు జరుగుతున్నాయి. పాల్వాయి పార్టీ మారతారంటూ నియోజకవర్గంలో చర్చ జరుగుతోంది. లేదు నియోజకవర్గ అభివృద్ధి కోసమేనంటూ హరీష్ చెప్తూ ఉన్నారు. పాల్వాయి వెళ్తారని ముందే తెలుసు అంటున్నారు బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి. నియోజకవర్గంలో కాంగ్రెస్ నేతల తీరుపై ఫిర్యాదు చేసేందుకే వెళ్లారంటున్నారు మహేశ్వర్. మరింత సమాచారం మా ప్రతినిధి నరేష్ లైవ్ ద్వారా అందిస్తారు. నరేష్, నిజంగానే పాల్వాయి జంప్ కాబోతున్నారా? అయితే బీజేపీ నిర్వహిస్తున్న సభలకు ఆయన ఎందుకు అటెండ్ కావట్లేదు?
పాల్వాయి హరీష్ బాబు సీఎం రేవంత్ రెడ్డిని కలవడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఓవైపు విజయ సంకల్ప సభ యాత్రలు కొనసాగుతున్నాయి ఘనంగా ఆదిలాబాద్ పార్లమెంట్లోనే. ఇది ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్న సిర్పూర్ నియోజకవర్గం నుండి పాల్వాయి హరీష్ బాబు బీజేపీ తరపున పోటీ చేసి ఘన విజయం సాధించారు.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఇప్పుడు ఈ యాత్రలు జరుగుతున్న ఇదే సమయంలో బండి సంజయ్ యాత్రలో పాల్గొన్న సమయంలో అస్సాం సీఎం హిమంత బిశ్వశర్మ పాల్గొన్న ఈ యాత్రలకు సభలకు గైర్హాజరైన పాల్వాయి హరీష్ బాబు ఈ టైంలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలవడంతో హాట్ టాపిక్గా మారింది. ఇటు బీజేపీలో అంతర్గతంగా చర్చ కూడా కొనసాగుతుంది. పాల్వాయి ఒకవేళ పార్టీ మారతారేమో అన్న అనుమానాలు కూడా తెర మీదకి వస్తున్నాయి. కానీ పాల్వాయి హరీష్ బాబు ఈ పార్టీ మార్పుకు సంబంధించి కానీ సీఎం రేవంత్ రెడ్డిని కలవడానికి సంబంధించి కానీ ఎలాంటి వివరణలు అయితే బయటకు చెప్పలేదు. కానీ ఇటు బీజేపీ ఎల్పీ లీడర్గా ఉన్న మహేశ్వర్ రెడ్డి మాత్రం పాల్వాయి హరీష్ బాబు మీ సీఎం రేవంత్ రెడ్డిని ఈరోజు కలవబోతున్నారన్న సమాచారం అయితే ముందుగానే ఉంది. పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కొనసాగుతున్న నేపథ్యంలో, ఇటు యాత్ర కొనసాగుతున్న నేపథ్యంలో యాత్రకు గైరాజరైనారు, డుమ్మా కొట్టారు అన్న విషయం తెలిసినప్పటికీ ఇటు సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా మరోవైపు అక్కడ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న నేతలు ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటుండడం, ఎమ్మెల్యేగా ఉన్న పాల్వాయి హరీష్ బాబును కాదని కొబ్బరికాయలు కొట్టుతుండడంతో ఆ ఫిర్యాదు చేయడానికే సీఎం రేవంత్ రెడ్డికి వద్దకు వెళ్లారంటూ మహేశ్వర్ రెడ్డి అయితే చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఆ కార్య కార్యక్రమాలు ఒకవైపు విజయవంతంగా విజయ సంకల్ప యాత్రలు బీజేపీకి సంబంధించిన యాత్రలు విజయవంతంగా కొనసాగుతున్న ఈ సమయంలో ఈ యాత్రలో ఆదిలాబాద్ పార్లమెంటుకు సంబంధించిన ఎమ్మెల్యేలుగా గెలిచిన నలుగురు పార్టిసిపేట్ చేయాల్సిన ఈ సమయంలో ముగ్గురు ఎమ్మెల్యేలు మాత్రమే, రామారావు పటేల్, మహేశ్వర్ రెడ్డి, పాల్వాయి పాయల్ శంకర్ మాత్రమే హాజరవుతున్న ఈ సమయంలో పాల్వాయి హరీష్ బాబు డుమ్మా కొట్టడంతో అనేక అనుమానాలు తెర మీదకి వస్తున్నాయి. ఎందుకు యాత్రకు దూరంగా ఉన్నాడు? రేపు కాగజ్ నగర్లో, సిర్పూర్ కాగజ్ నగర్లో కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. మరి ఆ భారీ బహిరంగ సభ ఆ ఏర్పాట్ల వైపున కూడా పూర్తిగా సమీక్షలు, సమావేశాలు కొనసాగ కొనసాగే అవకాశాలు లేని సమయం కనిపిస్తున్నట్టు తెలుస్తుంది. కార్యకర్తలు కూడా కొంత గందరగోళానికి గురవుతున్నారు. ఈ సమయంలో సీఎం రేవంత్ రెడ్డిని పాల్వాయి హరీష్ బాబు ఎందుకు కలిశాడు? ఒకవేళ పార్టీ మారే అవకాశాలు ఉన్నాయా? పార్టీ మారే అవకాశాలు ఉంటే బీజేపీ ఎలాంటి చర్యలు చేపడుతుంది? లేదంటే అంతర్గతంగా కార్యక్రమాలకు సంబంధించి విధి విధానాల్లో భాగంగానే సిర్పూర్ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగానే సీఎం రేవంత్ రెడ్డిని కలిసినట్టయితే ముందస్తుగానే అధిష్టానానికి కానీ ఇటు బీజేపీ ఎల్పీ లీడర్కి కానీ ఇక్కడున్న బీజేపీ నేతలకు కానీ కింది స్థాయి నేతలకు కానీ సమాచారం ఇచ్చారనేది తెలియాల్సి ఉంది. పాల్వాయి హరీష్ బాబు దీనిపై క్లారిటీ ఇస్తే తప్ప సీఎం రేవంత్ రెడ్డిని ఎందుకు కలిశారు, పార్టీకి సంబంధించిన విధి విధానాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఆ సిర్పూర్ నియోజకవర్గానికి సంబంధించిన అభివృద్ధి నేపథ్యంలోనే సీఎం రేవంత్ రెడ్డిని కలిశారా? మరోవైపు ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు కూడా అక్కడ ఏర్పాటు చేయాలని గతంలో పోరాటం చేసిన సీఎం పాల్వాయి హరీష్ బాబు ఈసారి ఆ నిర్ణయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం లేవనెత్తడంతో అంది దాన్ని ముందుకు తీసుకొచ్చేందుకు సీఎంను కలిశారా అనేది మాత్రం తేలాల్సి ఉంది.
Yes
ఒక రకమైన చర్చ అయితే హాట్ టాపిక్ సీఎం రేవంత్ రెడ్డిని పాల్వాయి హరీష్ బాబు కలిసిన తర్వాత ఇప్పుడు కొనసాగుతున్న తీరైతే కనిపిస్తుంది.
yes Naresh.